హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలామంది కూడా అన్న నాకు కలిసిన వాళ్ళు అన్న బిగ్ ఫ్యాన్ అన్న, మీ వీడియోలు కానీ మీ పాటలు కానీ చాలా బాగుంటాయి అన్న, నేను మీ ఫ్యాన్ అన్న అనుకున్నాను. దేనికి ఫ్యాన్ అవ్వాలి నాకు అర్థం కాదు కానీ నేనేదో ఒళ్ళొంగకు వీడియోలు చేసుకుంటే పుసుక్కును క్లిక్ అయిపోయినాయి. అది
有人。
అయింది కదా, ఈ తనకేం డబ్బులు వస్తాయి నేను కొంచెం చెప్పేసి ఇది చేయడం మొదలెట్టినా. మీరు నాకు ఎందుకు ఫ్యాన్స్ అవుతారో నాకు అర్థం అవడం లేదు. ఏదో నీ అన్నలాగో తమ్ముడిలాగో నీ కుటుంబం నెంబర్లా చూడు, అంతేగాని ఫ్యాన్స్ అవ్వకు. నేను మీకు ఫ్యాన్ అవ్వాలి, ఎందుకంటే మీ వాళ్ళు నేను బతుకుతున్నాను కాబట్టి. ఎవరికి ఎప్పుడు ఫ్యాన్స్ అవ్వకండి. దయచేసి మీ అమ్మ నాన్నలకి మీ తోబుట్టువులకి ఫ్యాన్స్ అవ్వండి, ఎందుకంటే మీరు ఏ ఇబ్బందులు ఉన్నా ముందు వచ్చేది వాళ్ళే కదా. ఏదో భూమి మీద అందరం కలిసి అన్నదమ్ములు పుట్టాం, చివరి వరకు ఏదో ఒకటి చేసి బతకాలి కాబట్టి చేసుకుంటాను. దయచేసి ఎవరు కూడా ఫ్యాన్స్ మాత్రం నాకు అవ్వకండి. వీలైతే మీ అన్న తమ్ముడికి చూడండి. Love you all, God bless you. And నా మాటల్లో తప్పులుంటే క్షమించండి. ఫ్యాన్స్ అట ఫ్యాన్స్, ఇంకోసారి నాకు కలిసినప్పుడు ఎప్పుడు కూడా ఫ్యాన్స్ అని మాత్రం అనకండి, తమ్ముడా అన్న అని పిలండి. Thank you.